ప్రధానమంత్రి నరేంద్ర మోదీతోనే భారతదేశం అభివృద్ధి చెందుతోందని Tirupati భారతీయ జనతా పార్టీ నాయకులు తెలిపారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా 41,000 కోట్ల రూపాయలతో 554 రైల్వే స్టేషన్లు కేంద్రం పునరాభివృద్ధి చేసింది. అలాగే 1500 జాతీయ రహదారుల్లో ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా రైల్వే ఓవర్ బ్రిడ్జిలు నిర్మించింది. అందులో భాగంగా సోమవారం మధ్యాహ్నం 12:30 గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చంద్రగిరి, Tirupati రైల్వే స్టేషన్ల మధ్య వ్యవసాయ విశ్వవిద్యాలయం సమీపంలోని రైల్వే క్రాసింగ్ గేట్ నెంబర్ 100ను ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో రైల్వే కమర్షియల్ విభాగాధికారి శ్రీకాంత్, డీన్ ప్రభాకర్ రెడ్డి, బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాస్, సుబ్రహ్మణ్యం యాదవ్, మల్లకుప్పం శేఖర్, మునిసుబ్రహ్మణ్యం, మల్లారపు రవిప్రసాద్, డాక్టర్ శ్రీహరిరావు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అజయ్ కుమార్, రామకృష్ణ, పిసి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభోత్సవం చేశారు. దేశం మొత్తం ఈరోజు 1500 ఓవర్ బ్రిడ్జ్ అండర్ పాసులు, అలాగే 554 రైల్వే స్టేషన్ల ఆధునీకరణ ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ దాకా మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. ఈరోజు రైల్వేలో ఎక్కువ అభివృద్ధి మనం సాధిస్తున్నాము. మన దానికి ముఖ్య కారకుడు ప్రధాని నరేంద్ర మోడీ గారు, బీజేపీ గవర్నమెంటు. ఈరోజు ప్రతి ఒక్క రైల్వే స్టేషను సుందరీకరణంగా ఉన్నది. అలాగే రైలు బోగీలు కూడా ఈరోజు స్వచ్ఛతగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారి పరిపాలన అభినందిస్తున్నారు. ఈరోజు ఈ 41,000 కోట్ల రూపాయల రైల్వే అభివృద్ధి మన అమృత్ భారత్ పథకంలో ఈరోజు వర్చువల్గా ప్రారంభోత్సవం చేశారు.